మీరు చూస్తున్నది Mee TV News. Motivate, educate, entertain.
Welcome to Mee TV News. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తి పట్టణ సమీపంలో బంగారు మైసమ్మ తల్లి దేవాలయం దగ్గర ఉన్నాము. ఇక్కడ మార్చల గ్రామం మధ్యలో, కల్వకుర్తి మధ్యలో ఈ దేవాలయం ఉంటుంది. సో ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం. ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు అని ఇప్పటికే చాలా మంది, అంటే చాలా పేరున్న మహిమగల శక్తి గల అమ్మవారు అని చాలా మంది చెప్పుకొస్తారు. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడ అంగరంగ వైభవంగా బోనాల ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. ఇక్కడ మార్చల గ్రామం నుండి చాలా మంది ఇక్కడ బోనాలతోని అమ్మవారికి కోరికలు తీర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ బంగారు మైసమ్మ తల్లి దగ్గర ప్రతి సంవత్సరము మొక్కులు తీర్చుకొని తమ భక్తిని చాటుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక్కడ బంగారు మైసమ్మ చాలా మహిమగల శక్తితో ఏ మొక్కు మొక్కినా కూడా వరం ఇస్తుంది. తప్పకుండా ఇక్కడ అటు నుంచి ఇటు నుంచి పోయేవారు కూడా ఈ మైసమ్మ తల్లికి దండం పెట్టుకొని వెళ్తారు. ఎందుకంటే అంత మహిమగల ఉన్న బంగారు మైసమ్మ తల్లి. ఇక్కడ కళ్ళుతో పాటు ఇక్కడ రకరకాలుగా మొక్కులు తీర్చుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో ఈ బంగారు మైసమ్మ తల్లికి ప్రతి ఏటా బంగారు మైసమ్మ తల్లి దేవాలయం దగ్గర ఇక్కడ భారీ ఎత్తున చాలా అధిక సంఖ్యలో భక్తులు బోనాలతోని మార్చల నుంచి కాలినడకతోని ఇక్కడ మొక్కును తీర్చుకునే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అట్లాగే పరాశక్తులు కూడా ఆదిశక్తులతో పాటు వాళ్ళు ఇక్కడ ఆట పాటలతో అమ్మవారికి మొక్కుని తీర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ గుడి దగ్గర చాలా చూస్తున్నాం ఇప్పటికే మనం. ఇక్కడ ఈ ప్రాంతం అంతా జాతర అంటే ఒక తిరణాల మాదిరిగా ఇక్కడ ఈ ఉత్సవం జరిగిపోతుంది. చాలా మంది ఇక్కడ కళ్ళుతో పాటు చాలా రకాలుగా ఇక్కడ మొక్కులు తీర్చుకుంటారు. చూస్తున్నాం ఇక్కడ గుడి దగ్గర చాలా ఏర్పాట్లు కూడా చేశారు. ఇక్కడ హైవేకి చాలా దగ్గరలో ఉన్న ప్రాంతం ఇది. బంగారు మైసమ్మ తల్లి దేవాలయం అంటే మార్చెల గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ అమ్మవారిని ఈ రోజు దర్శించుకోవడం జరుగుతుంది. అట్లాగే ఈ రోజు నాగుల పంచమి అవ్వడంతో చాలా మంది ఇక్కడ భక్తి శ్రద్ధలతో ఉపవాసంతో చాలా మంది ఇక్కడ మొక్కులు తీర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పటికి ఇంకా మనకు బోనాలు బయలుదేరుతూ ఉన్నాయి. కొద్దిసేపట్లో ఇంకా మనకు అరగంట గంట లోపల ఇక్కడ బోనాలు చేరుకుంటాయి. సో ఇక్కడ విషయాలు మరిన్ని తెలుసుకునే ముందు మనం కొద్దిసేపు ఆగాల్సింది, అక్కడ కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం. శ్రీ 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 బంగారు మైసమ్మ దేవస్థానం మార్చాల గ్రామమందు ఈరోజు బోనాల కార్యక్రమం జరుగుతుంది. కావున పొద్దున్నే తెల్లవారుజామున అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు చేసుకున్నాము. తదుపరి అలంకారం, తర్వాత తీర్థ ప్రసాదాలు. ఇప్పుడు సాయంకాలం సమయంలో అమ్మవారి బోనాలు జరుగుతున్నాయి. 2017లో గుడి ప్రతిష్ఠ అయింది. ఇప్పటికి 7-8 సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరము వార్షికోత్సవం లాగా ఇలాగే బ్రహ్మాండంగా బోనాలు జరుగుతున్నాయి. ఇక్కడ ప్రజలంతా సంతోషంగా ఉంటారు. అమ్మవారు కోరుకున్న కోరికలను నెరవేరుస్తుంది.
ఇక్కడ సాయంత్రం పూట ఆదిశిక్షులు కూడా పాల్గొనాలి ఉంటారు. ప్రతిసారి బాగానే జనాలు ఒక 10-15 వేల జనాల మంది దాకా వస్తూ ఉంటారు. ఆదిశక్తులు, బోనాలు, బండ్లు అన్నీ బాగా సాగుతుంటాయి. ఇక్కడ బంగారు మైసమ్మ అమ్మవారి గుడిలో నా పేరు దత్త శర్మ, ప్రధాన అర్చకుడిని.
ఈ బంగారు మైసమ్మ తల్లి బోనాలకు ఇచ్చేసిన విఐపీలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ బంగారు మైసమ్మ తల్లి ఆలయం 10 సంవత్సరాల నుంచి అత్యంత ఉత్సవాలు జరుపుతున్న మా కమిటీ చైర్మన్ పుల్లారెడ్డి గారికి, అందరికీ, మా గ్రామస్తులకు, తరలి వస్తున్న భక్త జనాలకి, దినదిన అభివృద్ధి చెందుతున్న మా అమ్మవారి దగ్గర వస్తున్న జనాలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమానికి
అందరికీ నమస్కారం. శ్రీ బంగారు మైసమ్మ తల్లి బోనాల సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మార్చాల గ్రామ భక్తులకు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మైసమ్మ భక్తులకు అందరికీ ఈ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. గత 10 సంవత్సరాలుగా ఈ యొక్క బోనాలు ప్రతి ఇయర్లో మనం వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క గుడి పుణ్యాన్ని మనం వచ్చేసి గత 5 సంవత్సరాలు 6 సంవత్సరాల క్రితం చేయడం జరిగింది. భక్తులు అప్పటి నుంచి కూడా తరతరాలుగా వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఎప్పుడు అమ్మవారి ఆశీస్సులు భక్తుల పైన ఉంటాయని చెప్పేసి కులాలకు మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇక్కడికి రావడం జరుగుతుంది. అమ్మవారు ప్రతి ఒక్కరికి ఎల్లప్పుడూ ఎల్లవేళ అందరికీ సుఖశాంతులు కలిగించాలని చెప్పేసి ఆశిస్తూ ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మరొక్కసారి భక్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you.
అమ్మవారి గుడి పూర్వకాలం గుడి అమ్మవారి. అయితే 2016లో గ్రామస్తులు కానీ మన దాతలు కానీ అందరూ సహకారంతో అమ్మవారి గుడి నిర్మించుకోబడాలి. కాబట్టి అమ్మవారికి అంత మహిమ ఉందంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అంత మహిమగల తల్లి అన్నట్టు. అయితే అమ్మవారికి ఒకటి ఎప్పుడు మేము 2016 నుంచి ఎట్లా గుడి స్థాపించినామంటే మా కీర్తిశేషులు మాధవయ్య గారు ఉన్నారు. మా గ్రామ పెద్దలందరూ కలిసి ఒకనాడు ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం. చిన్న గుడి ఉంటే అయితే ఈ గుడిని స్థాపించాలి, పెద్దగా చేయాలి, ఏం చేయాలి అని ఆలోచన చేసి అప్పటికప్పుడు అనుకొని మనుషులు మేమే పెద్ద మనుషులు అందరూ అనుకొని చందా రూపకంగా ఫస్ట్ నా చేతిలో ఉంటేనే 5,000 చందా రాసిన అప్పటికప్పుడు అనుకొని, తర్వాత మన కాటన్మిల్లి సేటు 5 లక్షలు ఇచ్చిండు, 5 లక్షలు ఇచ్చిండు. అదే తర్వాత అల్వాల్ రెడ్డి గారు 3 లక్షలు ఇచ్చిండు. ఇట్లా ఒకరొకరు ఒకరొకరు ఒకటి అయితే 35 లక్షలతోని స్థాపించాను. ఇది అంటే గ్రామ గ్రామ ప్రజల సహకారం ఉంది, దాతలది కూడా ఉంది. మన కల్వకుర్తి కానీ హైదరాబాద్ కానీ ఇటుకెళ్ళి మేము పోయి అడిగిన దాత కాదనే దాత లేదు. వాళ్ళకి బుద్ధి ఉన్న కాడికి లక్షలు ఇచ్చిర్రు, 10,000 ఇచ్చిర్రు, 5,000 కాడికి ఇంకా తక్కువ ఎవరు ఇవ్వలేదు. అట్లా మేము 35 లక్షలు జమ చేసినాము గ్రామస్తులు అందరం కలిసి, పెద్ద మనుషులు అందరం కలిసి. అమ్మవారి గుడి ఆమె ఆజ్ఞతోనే మేము స్థాపించాలి పద్ధతి, కానీ మేము చేసింది ఏం లేదు ఆమె. అందుకొరకే ఇప్పుడు మాకు ఈ జాతర రాగబట్టి ఒక 5 సంవత్సరాలు అవుతుంది. ఈ జాతర బ్రహ్మాండంగా జరుగుతుంది. కాడుకు స్పెషల్గా పోతుంది. ఈసారి మామూలు వచ్చింది అనుకో, మళ్ళీసారి ఇంకా ఎక్కువ వస్తుంది. పోయినసారి కంటే ఈసారి ఇంకా బ్రహ్మాండంగా వచ్చింది, మళ్ళీసారి ఇంకా బ్రహ్మాండంగా చేస్తాం అందరం కలిసి. నేను గ్రామస్తులతో సహకారం తీసుకుంటాం, గుడి కమిటీ కూడా ఉంది, కమిటీ సహకారం అందరితో తీసుకొని గ్రామ పెద్దలు మా గ్రామ ప్రజలందరూ కలిసి ఇంకా బ్రహ్మాండంగా గుడిని అదే బాగు చేస్తామని అమ్మవారి ఆజ్ఞ అట్టుంది మా మీద. మా అమ్మవారి దగ్గరికి ఎవరు వచ్చినా కానీ ఆమె హామీ అట్లుండదు అన్నాడు. అంత మహిమగల తల్లి బంగారు మైసమ్మ. ఆమెకు ఇంకా మేము ముందు ముందు రుణపడి ఉండి మంచి చేస్తామని సందర్భంగా వచ్చిన భక్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, అమ్మవారి పేరు వేరే ఉంది. అయితే మేము గుడి స్థాపించినప్పుడు బంగారు మైసమ్మ అని మా గ్రామస్తులు అందరం అనుకొని బంగారు మైసమ్మ పేరు పెట్టి అదే కాటన్ మీద బంగారు మైసమ్మ అంటుంది, కాటన్ మీద బంగారు మైసమ్మ అని స్థాపించినాము మేము. అందువల్ల అంత భక్తితోని మంచి అమ్మవారి ఆజ్ఞ కూడా బాగుంటుంది, మొక్కులు మంచిగా జరుగుతుంటాయి. మనం ఆమె మొక్కినామంటే ఆ పని తప్పకుండా నెరవేరుస్తుంది అమ్మగారు. అందుకొరకే ఇంత పబ్లిక్ ఇంత బ్రహ్మాండంగా.
మార్చర్ల గ్రామ మైసమ్మ, కాటమిల్ మైసమ్మ చాలా మహిమగల మైసమ్మ. ఇక్కడ మొక్కిన వారికి కొంగు బంగారంగా ఎవరు మొక్కినా కూడా వారికి మొక్కులు తీర్చే మహిమగల మైసమ్మ. ప్రతి సంవత్సరం ఇక్కడ బోనాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు మార్చర్ల గ్రామ ప్రజలు. వారందరూ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు భారతీయ జనతా పార్టీ కల్వకుర్తి పట్టణ శాఖ నుంచి.
మార్చల్ల గ్రామ పంచాయతీ కాటన్ మిల్ వార్డులో ఉన్న మైసమ్మ తల్లి ఆజ్ఞతో ఇక్కడ కల్వకుర్తి ప్రాంత ప్రజలు చాలా ఎల్లవేళలా అమ్మవారి సహకారంతో మంచిగా ఇక్కడ దీవెనలతో ప్రజలు చాలా సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. అదే విధంగా ఇక్కడ అమ్మవారి మహిమ చాలా గొప్పది. ఏ వరం కోరుకున్నా గానీ కూడా అమ్మవారిని ఇక్కడ వచ్చి భక్తులందరూ తమ మొక్కులను తీర్చుకుంటూ గత కొన్నేళ్ళుగా మేమైతే ఒక 35 సంవత్సరాల నుంచి చూస్తున్న అమ్మవారిని. అంతకంటే ముందు కూడా ఉంది ఇక్కడ అమ్మవారు వెలిచిపోయాంగా.
కాబట్టి ఇక్కడ అమ్మవారి మహిమలు చాలా బాగున్నాయి. ఇంకోటి మార్చల గ్రామస్తులు యూనిట్ తోని అన్ని పార్టీలు కలిసి ఒక జేసీటీ ఆధ్వర్యంలో ఏర్పడి గ్రామం వాళ్ళు మొత్తం ఇక్కడ పెద్ద ఎత్తున ప్రతి ఇయర్ కూడా అమ్మవారి బోనాల ఉత్సవాలు చాలా గ్రాండ్ గా చేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున.
ఆత్మీయ నమస్కారాలు. కల్వకుర్తి మండలంలో ఉన్న మార్చర్ల గ్రామ సరిహద్దులో ఉన్న బంగారు మైసమ్మ తల్లి దేవాలయంలో ఈరోజు బోనాల పండుగను గ్రామ పెద్దల సహకారంతో మరియు అన్ని రాజకీయ పార్టీల నాయకుల సహకారంతో పెద్ద ఎత్తున మరి బోనాల పండుగ విశిష్టతను ప్రజలకు తెలియజేసే విధంగా మరి రాను రాను పోయిన సంవత్సరం కంటే ఈసారి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని మరి అమ్మవారికి తీర్థ ప్రసాదాలు తీసుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్న మైసమ్మ తల్లి ప్రజలకు ఎప్పుడు మరి అనేక సహాయ సహకారాలను అందించి మరి గ్రామ పెద్దల సహకారంతో మరి దినదిన అభివృద్ధి దేవాలయం దినదిన అభివృద్ధి చెందుతూ మరి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజల విశ్వాసాలకు చూరగొన్న మైసమ్మ తల్లిగా మరి ఈ ప్రాంత ప్రజలు గర్విస్తున్నారు. మరి రానున్న రోజులలో ఇక్కడ ఉన్న శోభ పెద్ద ఎత్తున మన పర్యాటక ప్రాంతం కూడా పెద్ద ఎత్తున మరి అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ రోజు ఏదైతే ఉందో మా అమ్మవారి బంగారు మైసమ్మ తల్లి అమ్మవారి ఆలయం వద్దకి మేము పిలిచినప్పుడే ఎవ్రీ ఇయర్ అన్న వాళ్ళు ఇన్వైట్ చేయడం పడే వస్తున్నారు. మా అమ్మవారి దగ్గర ఏమంటే స్పెషల్, మొక్కుతే కొంగు బంగారం అవుతుంది. ప్లస్ ఎల్లవేళలా అమ్మవారి ఆశీస్సులు అందరికి ఉండాలని ఇక్కడికి వచ్చిన భక్తులకు, భక్త జనానికి ఎవ్రీ ఇయర్ పెరుగుతూ పెరుగుతూ ఇంకా అభివృద్ధి చెందుతున్నది. కాబట్టి ఇక్కడికి వచ్చిన అన్న దుర్గాప్రసాద్ అన్న గారికి ధన్యవాదాలు, ఇక్కడ రాఘవేంద్ర అన్న గారికి ధన్యవాదాలు, నరసింహన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ మా గ్రామస్తులు అందరం కలిసి కట్టుగా జరుపుకునే పండుగ ఏదైతే ఉందో అది బోనాల పండుగ, అది కాటమిల్లి మైసమ్మ బోనాల పండుగ అని మరొకసారి మీకు గుర్తు చేస్తూ అందరం కలిసి కట్టుగా చేయడం మాకు చాలా సంతోషకరమైన విషయం అని భావిస్తూ ధన్యవాదాలు ఇక్కడ వచ్చినందుకు.
శ్రీ శ్రీ బంగారు మైసమ్మ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు మార్చర్ల గ్రామంలో కాటన్ మిల్ మైసమ్మగా వెలిసిన మైసమ్మ తల్లి ఇక్కడ మహిమగల్ల దేవతగా కొలుస్తారు అందరూ. ఈ కార్యక్రమానికి ఇయర్లీ వన్ టైం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారు. అంతేకాకుండా మరో మైసిగండిలా పునఃప్రారంభం అవుతుందని మేము మా గ్రామస్తుల తరపున ఖచ్చితంగా ప్రజలకు తెలియజేస్తున్నాము. ఈ మైసమ్మ తల్లి గ్రామ ప్రజలు మొక్కుకున్న కోరికలన్నీ నెరవేరుస్తుంది. అంతేకాకుండా ఈ ఆవరణ ఈ సమీపంలో ఎక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాలు కూడా ఈ మైసమ్మ తల్లి అనుగ్రహం చాలా వరకు ఉంది కాబట్టి ఈ గ్రామస్తులు చుట్టుపక్కల గ్రామస్తులు కూడా వచ్చి ఈ మైసమ్మకు మొక్కులు చెల్లించుకుంటారని ఈ గ్రామం తరపున అందరికీ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
శ్రీ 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 బంగారు మైసమ్మ తల్లి మార్చాల కాటన్ మిల్ మైసమ్మ అని పిలుస్తారు. దరిదాపుల 200 సంవత్సరాలు నుంచి ఈ అమ్మవారి యొక్క మహత్యం నడుస్తుంది. అమ్మవారిని మొదటిగా ఇక్కడున్న భూమి జిడిగొల్లవారిది, అంటే రెడ్డిస్దే జిడిగొల్లది. ఆ లెక్కల జిడిగ వాళ్ళది అని పిలిచేవాళ్ళు, జిడిగొల్ల మైసమ్మ అని. తర్వాత కాలక్రమేణా కల్వకుర్తి రెడ్డిస్ కొనుక్కున్నారు. వాళ్ళు కొలిపెల్లెళ్ళు, ఇంటి పేరు కొలిపెల్లెళ్ళ మైసమ్మ అని పిలిచేది. అదేవిధంగా మార్చాల పరిధిలో కాటన్ మిల్ కొరకు గౌరవనీయులైన అల్వారెడ్డి గారు, కీర్తిశేషులు కొండారెడ్డి గారు, వారితో పాటుగా గ్రామ యువకులు, గ్రామ పెద్దలు కలిసి కాటన్ మిల్కు పొలాన్ని, భూమిని సర్వే చేయించి ఇక్కడ ఆ కాటన్ మిల్ రావడానికి ప్రయత్నం చేసి ఇక్కడ కాటన్ మిల్ నిర్మాణం చేసిర్రు. అప్పటి నుంచి ఇక్కడ కాటన్ మిల్ మైసమ్మ అని సంబోధించడం జరుగుతుంది. అమ్మవారిని ఇప్పుడు ఏంటిదంటే శ్రీ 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 బంగారు మైసమ్మ తల్లి అని ఆమె మహత్యం ఉంది, ఆమె ఆశీస్సులు ప్రజలకు ఉన్నాయి కనుక ఏటా ఏటా ఎన్నో ఏండ్ల నుంచి 200 ఏండ్ల నుండి దరిదాపుల మొన్న మొన్న మేము చరిత్ర తీసినాం. 200 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా అమ్మవారిది రెట్టింపు అయికుంటూ వస్తుంది. వాళ్ళు ఏంటిదంటే ఆ మార్చాల గ్రామ పరిధి నుంచి ఇక్కడికి రావడానికి దూరంగా ఉంది అన్నట్టుగానే అమ్మవారిని మధ్యనే ఒక్కొక్కసారి మధ్యనే కొలిచిపోయేటోళ్ళు. తర్వాత తర్వాత ఏంటంటే కాలక్రమేణా ఇప్పుడు కల్వకుర్తి మార్చాల కలిసిపోయింది. ఇప్పుడు ప్రజలు కూడా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వస్తున్నారు. ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే ప్రతి సంవత్సరం పెరిగిపోతుంది, అమ్మవారి భక్తులు పెరిగిపోతున్నారు. రాను రాను ఇంకా అద్భుతంగా జరుగుతుంది. ఇంకా ఆమె అమ్మవారి ప్రజల మీద ఆశీస్సులు ఉంటాయని నేను మరొకసారి తెలియజేసుకుంటున్నా. అందరికీ.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.